Hi friends, welcome to Sailu's world. Good morning all of you. ఇక్కడైతే నేను గోంగూర పచ్చడి చేశాను. చల్లటి క్లైమేట్లో పుల్ల పుల్లగా యమ్మీ యమ్మీగా భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇక్కడ కర్మఫలం కోసం ఒక స్టోరీ చెప్తాను, వినేయండి. అయితే ప్రజలందరూ పాపాలను కడిగేయడం కోసం గంగాదేవిలో ములగడానికి వెళ్తున్నారట. నదిలో ములిగేయడం, వాళ్ళ పాపాలు ఒప్పుకోవడం వచ్చేస్తూ ఉంటే దూరం నుండి ఒక పంతులు గారు స్వామీజీ చూసి, అయ్యయ్యో వీళ్ళందరి పాపాలని గంగాదేవిలో వదిలేస్తే గంగాదేవి మలినమైపోదా అని చెప్పి డౌట్ వచ్చి గంగాదేవి దగ్గరికి వెళ్ళాడట. అమ్మ, నువ్వు ఇంతమంది పాపాలను మోస్తున్నావు కదా, నువ్వు మలినమైపోవా అంటే, నేనెందుకు మలినమైపోతాను, ఈ పాపాలన్నీ తీసుకెళ్ళి సముద్రంలో కలిపేస్తాను అన్నదట. సముద్రదేవుడికి అడిగాడట, సముద్రుడా నువ్వు గంగాదేవి ఇచ్చిన పాపాలన్నీ తీసుకొని నువ్వు పాపం మూట కట్టుకోవా అంటే, నేనెందుకు పాపం మూట కట్టుకుంటాను, పాపాలన్నింటినీ మేఘాల రూపంలో మేఘాల్లోకి పంపించేస్తాను అన్నాడట. మేఘాలను అడిగితే నేనెందుకు దాచుకుంటాను, అవన్నీ వర్షం రూపంలో మళ్ళీ భూమికే పంపిస్తాను అంటదట. అప్పుడు భూమి మీద ఉన్న మనం ఏం చేస్తాం, భూమి మీద ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఆహారం తింటూ ఆ పాపాలని మళ్ళీ మనమే తీసేసుకుంటున్నామట. సో కర్మఫలం నువ్వు ఎక్కడ విడిచిపెట్టేస్తే వదిలేస్తే వదిలేసేది కాదు, మన చుట్టూ తిరిగేది. దాని తగ్గ ప్రతిఫలం మనం అనుభవించాకే దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది అనమాట. బాగుందా స్టోరీ? ఇక్కడైతే మా గోంగూర పచ్చడి కూడా అయిపోయింది. చాలా టేస్టీగా ఉందన్నమాట. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. దీంతోపాటు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు చేసి ట్రై చేస్తే బాగుంటుంది. Please like.